Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా డిఫరెంట్గా తయారు చేసుకుని బెండకాయ curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే దీని ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు, అలాగే కొన్ని ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ముందుగా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వన్ కప్పు ఆనియన్ను అందులో యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ చింతపండు యాడ్ చేసిన తర్వాత అవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత అందులో వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు పూర్తిగా మగ్గించుకోవాలి. ఆనియన్ ఈ విధంగా కుక్ అవుతుందండి. తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి మరొక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో టూ స్పూన్స్ పోపు దినుసులు, కొన్ని ఎండుమిర్చి, కొన్ని కరివేపాకు కూడా వేసుకొని పోపు అంతా బాగా ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసుకున్న కొన్ని బెండకాయ ముక్కలను అందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని వాటిని ఒకసారి బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ మగ్గించుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ మిశ్రమం ఉంది కదండి, దానిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని మూత పెట్టుకొని ముందుగా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని మరొకసారి మూత పెట్టుకొని దానిని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. తర్వాత దీనిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసుకుంటున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మూత మాత్రం పెట్టకండి, మూత పెట్టుకోవడం వల్ల మెత్తగా అయిపోతాయి. మూత పెట్టకుండానే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని అందులో యాడ్ చేసుకొని బెండకాయ పీసెస్కి ఆ పేస్టు అంతా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఈ విధంగా మనకి ప్యాన్ నుంచి సెపరేట్ అవుతూ అది బాగా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన తర్వాత చివరిగా అందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి.
ఇది పూర్తిగా చల్లారిన తర్వాత తీసి చూస్తే మనకి curry అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని మనం అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.